స్వామి శరణం. మరి మనం అయ్యప్ప గిరి ప్రదక్షిణ గత ఎనిమిది ఏళ్ల క్రితము మన ఆలయ ప్రధాన అర్చకులు పాలేపు రామ శర్మ గారి ఆదేశానుసారము మన చిదంబరం గురుస్వామి గారి ఆశీస్సులతో ప్రారంభించి దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాము. మరి శివునాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అన్న నానుడి ప్రకారము ఇక్కడ మన సంకల్పము గిరి ప్రదక్షిణ చేయాలని చెప్పి అనుకున్నాము. మరి శివుని పుత్రుడైనటువంటి అయ్యప్ప స్వామికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ గిరి ప్రదక్షిణను మనం చేస్తున్నాము. మరి చాలా రోజుల క్రితం నుంచి మనము ఇక్కడ శివాలయం నిర్మించుకుందామని చెప్పి అనుకుంటున్నాము. మరి గిరి ప్రదక్షిణ శివాలయము ఒకవేళ పూర్తయితే శివాలయం చుట్టూగా కూడా తిరిగినట్టుగా అవుతుంది. మరి ముఖ్యమైనది గిరి ప్రదక్షిణ శివునికి అత్యంత ప్రీతికరమైనది కాబట్టి మరి ఆ కార్యక్రమము మరి భవిష్యత్తులో నెరవేరే అవకాశం ఉందని చెప్పి అనిపిస్తుంది. మరి మన గుట్టకున్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ గోశాలతో పాటు గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, శనీశ్వరుడు, రాహువు, కేతువు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, జ్ఞాన సరస్వతి మాత దేవాలయాలు ఉండడము ఎంతో నవనాగులతో పాటు రాహుకేతు దేవతలు కూడా ఉన్నాయి. మరి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ క్షేత్రాన్ని చుట్టూరుగా తిరగడానికి మనకే అవకాశం ఉంది. మరి ఇటువంటి దేవాలయాలు ఎక్కడ కూడా లేవు. ఏ గుట్ట పైన కూడా ఇన్ని దేవాలయాలు లేవు. మరి ఆ గుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసే అవకాశం కూడా లేదు. కాబట్టి ఇక్కడికి వచ్చిన భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పి విశ్వాసంతో ప్రతి నెల కూడా సబ్ భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. మరి మీరందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణకు విచ్చేసి ప్రతి నెల కనీసం ఒక ఐదు నెలలు గిరి ప్రదక్షిణ చేసినట్లయితే మీరు కోరుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయని చెప్పి అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తూ స్వామి.